హైవే పక్కన రాత్రి 12:30 నిమిషాలకు చినుకులు పడుతున్నాయి. రోడ్ ఖాళీగా ఉంది. సురేష్ ఆటో ఆపి కూర్చుంటాడు. సురేష్ తనలో తనే, ఇంత రాత్రి ఆకలి ఎక్కువగా ఉంది. అంతలో దూరంగా ఒక చిన్న టిఫిన్ సెంటర్ వెలుగు కనిపిస్తుంది. టిఫిన్ సెంటర్ ముందు రాత్రి బోర్డు మీద ఇలా ఉంది: లక్ష్మి నైట్ టిఫిన్స్, అర్ధరాత్రి తర్వాత మాత్రమే. సురేష్ ఆశ్చర్యంగా చూస్తాడు. సురేష్: ఇంత రాత్రి ఓపెన్ ఏంటి? టిఫిన్ సెంటర్ లోపల రాత్రి. లోపల చాలా నిశ్శబ్దం. మూలలో ఒక ముసలి వ్యక్తి కూర్చుంటాడు. లక్ష్మి పొయ్యి దగ్గర దోశ వేస్తుంది. లక్ష్మి చూడకుండా, ఇడ్లీనా దోశనా? సురేష్: దోశ. లక్ష్మి ముఖంలో భయం లేదు. విచిత్రమైన విషయాలు రాత్రి సురేష్ గమనిస్తాడు. ఉప్పు నలుపు రంగులో ఉంది. నీళ్లు గ్లాసులో మట్టి వాసన. సురేష్: అక్క, ఈ ఉప్పు రంగు ఇలా ఉంది? లక్ష్మి నెమ్మదిగా, క్షుద్రపూజ చేసిన నేల నుంచి తెచ్చింది. సురేష్ వణికిపోతాడు. ముసలి వ్యక్తి టేబుల్. రాత్రి ముసలి వ్యక్తి దోశ తినడు. కేవలం సురేష్ వైపే చూస్తుంటాడు. సురేష్ కిందికి చూసేసరికి అతని కళ్ళు నేలను తాకడం లేదు. టిఫిన్ సెంటర్ వెనుక భాగం. రాత్రి చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు సురేష్. వెనుకవైపు తాజాగా చేసిన క్షుద్రపూజ సమాధి. పూలు, నిమ్మకాయలు, కుంకుమ, కొన్ని ఎముకలు భయంగా కనిపిస్తాయి. సురేష్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. నిజం బయటపడుతుంది. రాత్రి సురేష్ పరిగెడుతుంటూ కౌంటర్ దగ్గరికి వస్తాడు. సురేష్: అక్క, ఈ టిఫిన్ సెంటర్ ఏంటి అసలు? లక్ష్మి తిరుగుతుంది. ఆమె ముఖం ఒకవైపు కాలిపోయినట్టు, మరోవైపు సాధారణంగా ఉంటుంది. లక్ష్మి: ఈ టిఫిన్ సెంటర్ పూర్తి కాకుండా పోయిన క్షుద్రపూజలు ఆత్మల కోసమే. ముసలి వ్యక్తి లేచి నిలబడతాడు. ముసలి వ్యక్తి గొంతు ప్రతిధ్వనిలా, నీవే చివరి కస్టమర్. హైవే పక్కన ఉదయం. పోలీస్ టేప్. కాలిపోయిన టిఫిన్ సెంటర్ అవశేషాలు. పోలీస్: ఈ చోటు 10 ఏళ్ల నుంచి ఖాళీగానే ఉంది.